I have been in Korea for eight years. I can speak Korean, English, and Chinese.
Nice to meet you.
Nice to meet you too.
Nice to meet you.
I'm Miss Wang. 我是王老师。Welcome to China. Honey，你知道这个叫什么吗？Pepin can speak many Chinese. Has gra uh, graduated from the college. Just now.
Oh, okay.
拍拍我的小腿，揉揉我的肚子。
Hello viewers, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా బాబు చాలా ఎర్లీగా లేచాడు అనమాట. అంటే ఎయిట్ ఓ క్లాక్కి వాడికి స్కూల్ ఉంటుంది. అంటే eight to four o'clock వాడికి స్కూల్ అనమాట. అందుకోసం నేను వాడికి లేపను, వాడు మస్ట్ వాడు లేచాడు. ఇప్పుడైతే సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఈరోజు అయితే మైనస్ ఇలెవెన్ ఉంది. ఈరోజు అయితే ఇక నార్మల్ వ్లాగ్. ఈరోజు వీడికి సివిల్ డ్రెస్, ఇంకా వీడి స్కూల్లోన భోజనం పెడుతున్నారు. టైమ్స్ అంటే మన ఇండియన్ స్కూల్ లాగా వాళ్ళు బాక్స్ అనేది తీసుకువెళ్ళరు అనమాట. మార్నింగ్ ఎయిట్కి వెళ్ళిపోతారు, ఆఫ్టర్నూన్ ఫోర్కి వస్తారు. సో ఈ మధ్యన ఫోర్ టైమ్స్ వీళ్ళకి ఫుడ్ అనేది పెడతారు. సో ఈరోజు నేను వాళ్ళ స్కూల్కి వెళ్ళి వాళ్ళ స్కూల్ టూర్ అనేది మీకు కంప్లీట్గా చూపిస్తాను. ఇంకా వాళ్ళకి అటువంటి ఫుడ్ పెడుతున్నారు. ఇంకా అక్కడ నుంచి నేనేమనుకుంటున్నానంటే అక్కడ నుంచి సూపర్ మార్కెట్కి వెళ్ళాలి, టమాటాలు అయిపోయినవి, కొన్ని వెజిటేబుల్స్ తీసుకొద్దామని అనుకుంటున్నాను. చూద్దాం. క్లాక్కి లంచ్ టైం, చైనీస్ వాళ్ళది లంచ్ టైం వచ్చేసరికి లెవెన్ ఓ క్లాక్. ఇదే చైనాలో మేము ఉంటున్నాం. ఆల్రెడీ హోమ్ టూర్ అనేది పెట్టాను, అంటే మీరు చూసే ఉంటారు నా వ్లాగ్లోన. ఇప్పుడు వెళ్తాను, ఎయిట్ ఓ క్లాక్కి దిగబెట్టేసి వచ్చేస్తాను. మళ్ళీ వెళ్తాను లెవెన్ ఓ క్లాక్కి దిగబెట్టేసి అటు నుంచి అటు మార్కెట్ వెళ్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఈవినింగ్ త్రీ థర్టీకి వెళ్తాను, త్రీ థర్టీకి వెళ్ళి తీసుకొస్తాను. సరే, సివిల్ డ్రెస్, సో యూనిఫామ్ లేదు. So it looks like a Meera.
Yes.
ఇది మా బాబుది థర్మల్ వేసుకుంటాడు. ఎలాగని ఇవన్నీ తీసేస్తావు కదా. ఇది మైనస్ ట్వంటీ. దాంతోపాటు ఈ క్యాప్ అనేది వేస్తాను. చాలా చాలా క్యాప్ అనేది వేసేసి ఇక దాని మీద ఈ క్యాప్ అనేది వేస్తాను అనమాట. ఎగుస్తాడు, నాకు అంటాడు మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యి, మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యు అనుకుని. ఈరోజు అయితే ఇక వాడి గ్లోవ్స్ కూడా వేస్తున్నాను.
చెప్పు.
మా బాబు ఈరోజు చాలా తొందరగా లేచాడు, అది వీడియోలో చెప్పమని చెప్తున్నాడు. What is the outside temperature today కన్నా?
వన్.
Minus eleven. మా బాబు వెనక రెడీ అయ్యాడు. స్కూల్ యూనిఫామ్ లేదు, అందుకోసమే అనుకొని సివిల్ డ్రెస్లోను ఈరోజు ఇలా వెళ్తున్నాడు. యాజ్ యూజువల్గా అయితే ఇక్కడ నుంచి ఇక్కడ నడుచుకుంటూ వెళ్తాము. మా బాబు కనిపించడం లేదా, ఇదొకటి వాడు స్కూల్కి నడుచుకుని అనుకోనంటే ఇక్కడ నుంచి మెయిన్ గేట్ దాకా నడుచుకుంటూ వెళ్తాము. అక్కడ నుంచి మాకు ట్యాక్సీ ఉంటుంది. ట్యాక్సీ అంటే అదే రన్నింగ్ ట్యాక్సీస్ అనమాట. ఇక్కడ మన ఇండియా లాగా అంటే ఇక్కడ డీడీ అనేది ఉంది, కానీ లోకల్ ఏరియా కొంచెం చిన్నది కాబట్టి ఇక్కడ డీడీ అనేది లేదు. రన్నింగ్ ట్యాక్సీని ఆపుకొని ఇక మనము ఎక్కుకొని వెళ్ళాల్సిందే. ఎక్కడికి వెళ్ళినా ఫైవ్ ఆర్ఎంబి, ఫైవ్ ఆర్ఎంబి అనుకున్నంటే ఫిఫ్టీ రూపీస్. మీరు ఎక్కడికి వెళ్ళే ఫిఫ్టీ రూపీస్. అదే కానీ కొంచెం ఎక్కువ డిస్టెన్స్ వెళ్ళారనుకోండి, ఇంకా ఫైవ్ ఆర్ఎంబి కన్నా ఇంకా ఎక్కువ, అంటే మీటర్ బట్టి ఇక డిస్టెన్స్ అనేది పడుతుంది. ఎక్కారు అనుకునంటే ఫైవ్ ఆర్ఎంబి. ఎక్కడి నుంచి బాబు స్కూల్ చాలా దగ్గర చెప్పాలంటే, మన ఇండియాలోన పది రూపాయల్లోనే వెళ్ళిపోవచ్చు. ఎక్కాము అనుకునంటే వాళ్ళకి రేట్ పెట్టేసి ఉంటారు, ఫైవ్ ఆర్ఎంబిలోనే ఎక్కుతున్నాము అనుకుని.
నువ్వు ఫోర్ టైమ్స్ వచ్చి నువ్వు త్రీ టైమ్స్ వచ్చి
కూర్చున్నాము, మా బాబు నేను ట్యాక్సీలో వెళ్తున్నాము. ఏంటన్నా
బుట్టు తీసినది.
పిల్లలు మళ్ళీ వచ్చేస్తున్నారు.
చూపత్తా.
జపోటా మీన్స్ బాబుకి స్కూల్లో దిగబెట్టేసాను. దిగబెట్టేసి ఇక నడుచుకుంటూ వచ్చేస్తున్నాను. ఈరోజు అయితే పెద్దగా టెంపరేచర్ ఏం తెలియడం లేదు, అంటే మైనస్ ఇలెవెన్ ఉంది. సో నిన్నటికన్నా బెటర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇక రోడ్డు మీద కూడా స్నో మొత్తము క్లీన్ చేసేస్తున్నారు. అంటే స్నో కూడా ఏం లేదు. ఇప్పుడు నార్మల్గా రోడ్స్ అనేవి ఎలా ఉంటాయి అలా ఉంటాయి. చైనాలో నాకు బాగా నచ్చింది అదేని, అంటే స్నో పడుతూ ఉంటుంది, వెహికల్స్ వచ్చి ఇక క్లీన్ చేస్తూనే ఉంటారు. అంటే చాలా బాగా అంటే మెయింటైన్ చేస్తారు, జనాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ మేము చాలా సేఫ్టీగా ఉన్నాము అని చెప్పుకోవాల్సిందే అని. ఇక నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళి నేను నా కోసం కొంచెం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటాను, తింటాను. నెక్స్ట్ మళ్ళీ బాబు స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళి ఇక వాడికి లంచ్ అనేది మేము టేస్ట్ చేయాలి. అదేనండి ముందుగా చెప్పాను కదా, లంచ్ టేస్ట్ చేయాలి. టైము టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. అంటే లెవెన్ ఓ క్లాక్కి బాబు స్కూల్లోనే మీల్, అంటే టెన్ ఫిఫ్టీ అయిపోయింది. టెన్ మినిట్స్లో వెళ్ళగలనా లేదా నాకైతే అసలు ఏం తెలియదు. ఇంకా ఇంటి నుంచి అయితే ఇక ప్లేట్ చూస్తున్నాను, ప్లేట్ పట్టుకుని రమ్మన్నారు. అంటే అక్కడ చిన్నపిల్లలకే ఉంటుంది కదండి, అంటే చిన్నపిల్లలకేనే అంటే ప్లేట్స్ అవి ఉంటాయి, మన కోసం ఉండవు. నేను ఏమనుకున్నానంటే ఫ్రీ మీల్ అనుకుని అనుకున్నాను. గాలి చాలా గట్టిగా కొడుతుంది, నా వాయిస్ కూడా మీకు వినిపించకపోతుంటుంది. నేనేమనుకున్నానంటే ఇది ఫ్రీ మీల్ ఉంటుంది అని అనుకున్నాను, కానీ అలా కాదు. ఎయిట్ యువన్ అనేది పే చేయాలి ఈ మీల్ కోసం అని.
మా బాబు వాళ్ళ స్కూల్ పక్కన ఉన్న ఎలిమెంటరీ స్కూల్. వన్స్ వాళ్ళు కిండర్ గార్డెన్ క్రాస్ అయ్యారు అనుకోండి, అంటే కిండర్ గార్డెన్ నుంచి పాస్ అవుట్ అయితే ఇక వాళ్ళకి ఎలిమెంటరీ స్కూల్లో వేస్తారు. ఇంకా మిడిల్లోనే ఉంది, అది చాలా పెద్దది. అదే వచ్చేసరికి మనకి హై స్కూల్. మొదట్లో నేను అందరూ పేరెంట్స్ వస్తారు, ఇంకా పేరెంట్స్ అందరితోని ఇక మీల్ అనేది ఉంటుంది అని అనుకున్నాను. కానీ అలా కాదు, ఒక్క క్లాస్కి ఒక్క సింగిల్ పేరెంట్ని వాళ్ళు చూజ్ చేసుకుంటున్నారు. సో టీచర్ వాంగ్మెంగ్ ఏం చేసింది అనుకున్నంటే ఇక నన్ను చూజ్ దున్హువా సెకండరీ కిండర్ గార్డెన్.
చేసుకుందాం.
అక్కడ నేను అవుట్ సైడ్ కాసేపు వెయిట్ చేశాను. వెయిట్ చేశాక అక్కడ వాచ్మెన్ వచ్చి ఇక గేట్ అనేది ఓపెన్ చేశారు. అతను ఫస్ట్ అడిగారు మీల్ కోసమే వచ్చున్నారంటే ఆ భోజనం కోసం వచ్చున్నారని చెప్పగానే ఇక ఓపెన్ చేశారు గేట్ అనేది.
మా బాబు వాళ్ళ స్కూల్లోన లోపల ఎంట్రన్స్ అనేది ఇలా ఉంది. అంటే పిల్లల్ని చాలా అట్రాక్ట్ చేయడానికి అనుకోని ఆ ఫ్లోర్ గాని అంటే చాలా కలర్‌ఫుల్‌గా ఉంది క్లాస్ రూమ్ అయితే. అంటే క్లాస్ రూమ్ గాని, క్లాస్ రూమ్ ఔట్ సైడ్ గాని అన్ని వైపులు వాళ్ళు కలర్‌ఫుల్‌గా చేస్తున్నారు. ఇది మొత్తానికి ఇది త్రీ are four floors అని అనుకుంటాను. అలాగా నడుచుకుంటూ అయితే నేను బాబు వాళ్ళ క్లాస్ రూమ్‌కి ఎంట్రీ చేశాను. అక్కడ చూసి చాలా షాక్ అయ్యాను. అంటే పేరెంట్స్ ఎవరు రాలేదా అనుకోని. తర్వాత మళ్ళీ ఆమెకి అడిగితే ఆమె చెప్పింది కదా, లేదు ఇది అంటే సింగిల్ పేరెంట్‌కి నేను ఇన్వైట్ చేస్తున్నాను. క్లాస్‌లోన ఒక క్లాస్‌లోన ఒక పేరెంట్‌కి. ఇవన్నీ పిల్లలు చేసిన ఆర్ట్, డ్రాయింగ్స్ ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టున్నారు.
ఫైవ్ సబ్జెక్ట్స్ అనేవి
కిండర్ గార్డెన్ పిల్లలకి నేర్పిస్తారు. Like music, art, basic Chinese, basic English, ఇంకా ఫిజికల్ ఎడ్యుకేషన్. అక్కడ చూస్తున్నారా, ఇది చాలా పెద్ద పియానో. అప్పుడప్పుడు ఆమె పియానో కూడా వాయిస్తుంటారు. పియానో క్లాసెస్ కూడా ఉంటాయి. క్లాస్ రూమ్ అయితే నాకు బాగా నచ్చింది. పెద్ద పెద్ద విండోస్, ఇంకా పెద్ద పెద్ద డోర్స్ అనేవి ఉన్నవి. Afternoon twelve to two, two thirty దాకా పిల్లలు పడుకుంటారు. సో వాళ్ళ కోసం అనుకుని బెడ్ అయితే ఇక్కడ పెట్టున్నారు.
పిల్లలు
వింటర్ క్లాత్స్ అనేవి హెవీగా వేసుకుని వెళ్తారు కదా, సో ఈ కబ్బోర్డ్స్ లోన వాళ్ళు పెట్టుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క నంబర్ అనేది కబ్బోర్డ్ ఉంటది. And
Tony，你知道这个叫什么吗？丸子汤，肉丸子汤。
我这的，我是
Tony can speak many Chinese, yes? Yes. What's this in Chinese? How to say? 米饭。
米饭，
我想要米饭。
我想要米饭。
Good.
The, the girl is very, very small.
Uh, okay.
Uh, I mean, the very small.
What? Uh, Miss Zheng is very small. Uh, yes, <laughs> yes.
How old is?
It's a girl. He, she is twenty-two. Twenty-two.
Uh, twenty-two. Uh, in my twenty-two, I study in college.
Uh, yes, yes. He has gra- uh, graduated from the college just now.
Oh, okay.
Um,
She is Tony's favorite teacher, Miss Zheng.
Okay.
<laughs>
<laughs> Uh, oh, okay, okay.
Tony, smile. Can I take a photo?
我是么觉得大哥，我是么觉得。
Hmm?
那还没吃呢不？
Yes.
And the photo I will send to you, okay? Tony, are you happy today?
Yes.
Only our children also want to invite their parents to go to our class, but we can only choose one parent to come.
Mama, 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 I'm in a friend.
Her name?
His name is
What's her name?
Is it delicious?
You forget?
yes.
Is it delicious? Okay. You like Chinese? Do you like Chinese food? Okay.
Mom, you have one thousand six.
No, one six zero zero zero.
Oh, okay, okay, okay.
你的 勺子来喝汤的。
This is made of pork, so I will not give you, okay? 还有人想要汤吗？想要汤的小朋友举手。
人家都在帮你们推凳子，你们都不记得推板凳。田世俊，板凳不是这么拿的。放到哪儿？慢慢溜达溜达来。拍拍我的小手，拍拍我的小腿，好。小屁股揉揉我的肚子，揉揉，揉揉我的肚子，拍拍，拍拍我的肩膀，我的脑袋，轻轻的，轻轻的，小手，拍拍我的肩膀，拍拍我的胳膊，拍拍我的大腿，拍拍我的膝盖，拍拍我的小腿。
క్లాస్‌లోన మా బాబుది వర్క్ బుక్ ఇది. చైనాలో ఏంటంటే పిల్లలకి హోంవర్క్ అనేది ఇవ్వరు. అంటే హోంవర్క్ అనేది ఇక్కడ ఇవ్వకూడదు పిల్లలకి. ఓన్లీ క్లాస్‌లోనే ఈ వర్క్ అనేది చేయిస్తారు. సో, అందరి పిల్లలకి ఇలాంటి బుక్స్ అనేవి ఉన్నవి. సో, ఇలాంటి బుక్స్‌లోన వాళ్ళు చిన్న చిన్న డ్రాయింగ్స్ గాని, పెయింటింగ్స్ గాని, వాటర్ కలర్స్‌తోని అన్నీ అంటే అన్నీ నేర్పిస్తారు.
మా బాబుకి ఇది
ఇది ఒక మెమొరీగా ఉంటది అనుకోని నేనైతే ఈ వీడియో అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పిల్లలని మోటివేట్ చేయడానికి అనుకుని స్టార్స్ అనేవి ఇక్కడ ఇచ్చున్నారు అందరి పిల్లలకి.
Hello everyone, nice to meet you. I'm Miss Wang, 我是王老师。Welcome to China. Welcome to our class and welcome to our kindergarten. I have been a kindergarten teacher for four years. I'm glad to meet Tony and Tony's parents. I think Tony likes our kindergarten and likes our class very much. I think Tony feels happy every day, and Tony is friendly to everybody, and she and he respects our teacher. I think China is a great country, and I love my country very much. Uh, in China, there are many uh, special culture, uh, food, and so on. And in our hometown, we have many Chinese special food like 干豆腐 and 锅包肉. I think Tony likes very much. Not only Tony, I think all of the uh, all the people of the world will like our Chinese food, Chinese culture. And We will have the Spring Festival in two thousand five, in two thousand twenty-five, and welcome to China to have a Spring Festival with us next year. Bye bye. Thank you. I have been I have been in Korea for eight years, and I can I can speak Korean, English, and Chinese, three language. Okay.
Okay. And how old are you?
I'm thirty-one years old now, and uh, my husband and my job is a kindergarten teacher. My husband is a policeman, and I have a sixteen month baby, a boy. I love my son and my family very much. Like as I think Tony, Tony's mom likes Tony and his husband very much. So welcome to everybody in all, in all over the world to China. Thank you.
Nice to meet you.
Nice to meet you too.
Nice to meet you too. Super మార్కెట్కి వెళ్ళి కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను, బ్యాగ్లో ఉన్నవి. నేను మరి అంటే ఆ వీడియో చేయలేదన్నమాట సూపర్ మార్కెట్లో, ఎందుకంటారా లోపల చాలా వేడి అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే బయట క్లాత్స్ వేసుకొని మనం బయటకు వచ్చామనుకోండి, నేను ఒక త్రీ లేయర్స్ క్లాత్స్ అనేది వేసుకుని ఉన్నాను. అదే సూపర్ మార్కెట్కి వెళ్ళాను కదా, ఫుల్గా అంటే చాలా వేడి అనిపించింది, అంటే చాలా చెమటలు కారిపోయిలాగా అట్లా అనిపించింది. మొత్తానికైతే టీచర్ వాంగ్ మెంగ్ అంటే మా బాబు టీచర్, ఆమెకు నార్మల్గా అంటే చైనా గురించి కొంచెం చెప్పమని చెప్పాను. ఆమె వీడియోలో చెప్పడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇక్కడ కల్చర్, ఫుడ్, ఆమె కొరియాలో సెవెన్ ఇయర్స్ పెరిగిందంట. సో ఆమెకి కొరియన్ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, చైనీస్ వచ్చు. ఇంకా ఇక్కడ హోమ్ టౌన్ ఇదేని దున్హాయ్ అని, ఇక్కడే పుట్టి పెరిగింది. కాలేజ్ మొత్తం కొరియాలో చదువుకుందంట. చాలా ఫ్రెండ్లీ, ఎప్పుడైనా చెప్తుంటుంది ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆమె చదువుకునేటప్పుడు అంటే చదువుకున్నదంట, అంటే ఫారినర్స్కి ఇక్కడ వేరే వేరే కంట్రీకి వెళ్ళి, అంటే ఇప్పుడు మనం ఇండియన్స్ చైనాలో ఉండడం చాలా కష్టము, చాలా ఇబ్బంది, అసలు అన్నిటినీ అడ్జస్ట్ అవ్వాలంటే. అందుకే పొద్దాక అంటూ ఉంటుంది, అంటే ఏం ప్రాబ్లం వచ్చినా ఏం వచ్చినా నేను ఉన్నాను, ఇంకా నాకు అన్నీ చెప్పు, ఏం ప్రాబ్లం ఏం లేదు, నాకు ప్రాబ్లం ఏం లేదు, నా కొడుకుతోనే నాకు ప్రాబ్లము. స్కూల్లోనే వేరే వాళ్ళకి కొట్టేస్తుంటాడు, లేదంటే ఏదో ఒక కంప్లైంట్ తీసుకొస్తుంటాడు. వాడి వల్లే ఆమెతో మంచిగా ఫ్రెండ్షిప్ చేద్దామంటే ఉన్న ఫ్రెండ్షిప్ నా కొడుకు తీసి పడేస్తున్నాడు. అదొకటి నాకు కొంచెం బాధగా ఉంది, ఇంకేం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే బ్లాగ్ ఇంతేనే. ఈరోజు అయితే ఒక ఫుల్ బిజీ డే చెప్పాలంటే, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇక తిరుగుతూనే ఉన్నాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీకి వెళ్ళి మా బాబుని పికప్ చేసుకోవాలి, త్రీ థర్టీకి వెళ్ళి బాబుని తీసుకురావాలి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో ఎలా అనిపించింది ఏంటి కింద కామెంట్ చేయండి, ఓకేనా?